మెగా హీరోలు pawan kalyan, సాయిధరమ్ తేజ్ నటించిన bro సినిమా ఫ్లెక్సీల తొలగింపుపై అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అభిమానుల వివరాల మేరకు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులోని ఓ సినిమా హాల్లో bro సినిమా శుక్రవారం విడుదల కానున్న నేపథ్యంలో గురువారం రాత్రి అభిమానులు ఫ్లెక్సీలు ఏర్పాటుకు ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో సినిమా హాల్ మేనేజర్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలంటే డబ్బులు చెల్లించాలని అడ్డుకున్నారు. దీంతో మెగా అభిమానులు సినిమా హాల్ మేనేజర్కు నగదు సైతం చెల్లించి ఫ్లెక్సీలు కట్టుకున్నారు. ఈ క్రమంలో ఏమైందో ఏమో గాని శుక్రవారం ఉదయం అభిమానులు వచ్చి చూసేసరికి ఫ్లెక్సీలు మొత్తం తొలగించి సినిమా హాల్ బయట పడేసి ఉండడం గమనించారు. రాత్రి తాము ఎంతో కష్టపడి ఏర్పాటు చేసుకున్న తమ అభిమాన హీరోల ఫ్లెక్సీలు తొలగించడంపై వారు థియేటర్ మేనేజర్పై గుర్రుగా ఉన్నారు. ప్రస్తుతం గూడూరులో మెగా హీరోల ఫ్లెక్సీలు తొలగింపుపై రసవత్తరంగా చర్చ సాగుతోంది.